రైతు సోదరులారా, మొక్కజొన్న పంటను కత్తెర పురుగు వేధిస్తుందా? సుడులు దెబ్బతిని పంట ఎదుగుదల ఆగిపోతుందని బాధపడుతున్నారా? ఇక మీ చింతకు స్వస్తి. gentech వారు రైతులకు అందిస్తున్నారు ఒక సరికొత్త ఆవిష్కరణ, ఫెర్టిజెన్ ఎక్స్ట్రా. ఇది కేవలం పురుగు నియంత్రణకే కాదు, మీ పంటను కంటి రెప్పలా కాపాడుతుంది. కత్తెర పురుగును సమూలంగా నిర్మూలించడానికి 6 కిలోల ఫెర్టిజెన్ 1 నుండి 2 ఎకరాలకు సరిపోతుంది. పురుగు ఉధృతిని బట్టి మొక్క సుడులలో ఈ గుళికలను వేసుకోవడం ద్వారా కత్తెర పురుగు నుండి దీర్ఘకాలిక నియంత్రణ పొందవచ్చు. ఫెర్టిజెన్ వాడడం వలన కలిగే అదనపు ప్రయోజనాలను చూస్తే మొక్కకు బలాన్ని ఇచ్చి వేగంగా ఆరోగ్యంగా ఎదగడానికి పనిచేస్తుంది. కంకి సైజు పెరిగి గింజల బరువును మరియు నాణ్యంగా తయారు చేయడానికి ఉపయోగపడుతుంది. కత్తెర పురుగును తరిమి కొట్టండి, బంగారు దిగుబడిని అందుకోండి. gentech వారి ఫెర్టిజెన్ ఎక్స్ట్రా ప్రతి మొక్కజొన్న రైతుకు ఒక ఆయుధం. ఈ ప్రొడక్టును కొనుగోలు కొరకు మీ దగ్గరలో ఉన్న డీలర్లను సంప్రదించండి. ప్రొడక్టు గురించి మరిన్ని వివరాల కోసం మా కస్టమర్ కేర్ నెంబర్ను కాల్ చేసి తెలుసుకోండి.
హలో గాయస్, మాది లక్ష్మీపురం మండలం గుల్లపల్లి, జిల్లా జగిత్యాల దగ్గర ఎకరంన్నర మక్క సాగు చేసినాం మేము. ఇందులో ఇది పచ్చ పురుగు, ఇంకో రకాల పురుగు కొంచెం నాకు ఎక్కువ కనబడ్డది. అప్పుడే మా దగ్గర ఉన్న ఒక నవత ట్రేడర్కి వెళ్తే gentech వారి ఫెర్టిజెన్ ఎక్స్ట్రా అనేది ఈ గుళిక ఇచ్చారు. ఇది వేసిన తర్వాత 3 రోజుల తర్వాత రిజల్ట్ చూసినాం. దాదాపు పచ్చ పురుగును వేరే పురుగు కానీ అన్నీ చనిపోయినాయి. ఈ మక్కకు ఎక్కువ స్పెషల్ అని చెప్పారు, అందుకే వాడుకున్నాం. నెక్స్ట్ ఇంకా కూడా మేము మక్క వేద్దాం అనుకుంటున్నాం. అందరూ కూడా ఇది అడిగితే ఇది బాగా పనిచేస్తుందని కూడా చెప్పారు. మీరు కూడా ఇది అందరూ వాడండి.